సంధ్య, సీజన్ అయిపోవడానికి వస్తుంది, ఉసిరికాయ పచ్చడి పెట్టుకుందాం సంధ్య.
అత్తమ్మ. ఇటు ఇయ్యండి అత్తమ్మ, నేను పెడతా.
సరే సంధ్య.
ఒకప్పుడు పచ్చడి పెట్టడం అంటే చాలా భయం వేసేది, కానీ ఇందులోని కొలతలన్నీ తెలిసిన తర్వాత దీనికంటే ఈజీ మరొకటి లేదని అనిపించింది. ఈ పచ్చడి చేయడం చాలా సింపుల్. ఇందుకోసం నేనైతే కేజీ ఉసిరికాయలు తీసుకున్నాను. వాటిని వాటర్ లో మంచిగా వాష్ చేసిన తర్వాత తడి లేకుండా తుడిచిపెట్టుకొని ఒక్కో ఉసిరికాయకి నేను 2-3 ఘాట్లు పెడుతున్నాను. ఆ తర్వాత ఇవి వేయించడం కోసం స్టవ్ పైన కడాయి పెట్టి వేడెక్కిన తర్వాత కేజీ ఉసిరికాయలకి ఇక్కడ 400 గ్రాముల పల్లి నూనెనైతే తీసుకున్నాను నేను. అవి వేడెక్కిన తర్వాత కొన్ని కొన్ని ఉసిరికాయలు వేస్తూ వేయించుకోవాలి. ఈ పచ్చడి కోసం పల్లి నూనెకి బదులు నువ్వుల నూనె కూడా వాడచ్చు. వేయించిన ఉసిరికాయలు చల్లారిన తర్వాత 120 గ్రాముల కారం, 120 గ్రాముల ఉప్పు, ఒక స్పూన్ పసుపుతో పాటు 2 స్పూన్ల వేయించిన ఆవ పొడి, ఒక స్పూన్ వేయించిన మెంతి పొడి, ఒక స్పూన్ వేయించిన జీలకర్ర పొడి వేసి మంచిగా కలుపుకోవాలి. జీలకర్ర పొడి ఆప్షనల్, మీకు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. చింతపండుకు బదులు నేను ఇక్కడ 5 పెద్ద నిమ్మకాయల రసం అయితే తీసుకొని కలుపుకుంటున్నా. ఉసిరికాయలు వేయించిన నూనెలోనే తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర, మెంతులు, కరివేపాకు, 150 గ్రాముల దంచిన వెల్లుల్లి వేసి వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి.
ఎండుమిర్చితో పాటు
ఫైనల్ గా ఈ చల్లారిన తాలింపుని ఉసిరికాయ ముక్కల్లో వేసి మంచిగా కలుపుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ 3 డేస్ పాటు ఊరనివ్వాలి. అలా చేస్తేనే కదా ఉప్పు, కారం, పులుపు అన్ని కూడా ఉసిరికాయ ముక్కలకి పట్టుకొని తింటున్న కొద్దీ తినాలనిపిస్తుంది. మరి మా అత్తమ్మకి వెల్లుల్లి అంటే ఎక్కువ ఇష్టం, అందుకోసమని పావు కేజీ వేసుకున్నాను. మీలో ఎంతమందికి పచ్చడి అంటే ఇష్టం కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మరి thank you.